Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య పొత్తి కడుపులో నొప్పి. అసలు పొత్తి కడుపులో నొప్పి అనేది కడుపులో ఏ భాగంలో వస్తుంది? ఈ నొప్పి రావటానికి కారణాలు ఏమిటో వివరిస్తారండి?
పొత్తి కడుపు అంటే ఏంటంటే బొడ్డుకి కొంచెం 4 అంగుళాల కింది భాగం, బాగా కిందగా ఉన్నటువంటి భాగాన్ని పొత్తి కడుపు అంటారు. ఈ పొత్తి కడుపులో నొప్పి రావడానికి రకరకాల కారణాలు ఉంటాయి. ముఖ్యంగా ఆయుర్వేద పరంగా మనం చెప్పాలంటే ఏంటంటే శరీరంలో అపానవాతం అని ఉంటుంది. సామాన్యంగా ఏంటంటే అపానవాయువు అంటే కడుపులోంచి బయటకు పోయే గ్యాస్ని అలా అనుకుంటూ ఉంటారు. అయితే అది కరెక్ట్ కాదనమాట. శరీరంలో ఏంటంటే వాత దోషంలో 5 రకాలు ఉంటాయి. అందులో ఒక రకాన్ని అపానవాతం అంటారు. ఆ అపానవాతం పొత్తి కడుపు భాగంలో ఉంటుందన్నమాట. ఈ అపానవాతం చేసే పని ఏంటంటే మామూలుగా మనకి మూత్రం సాఫీగా వెళ్ళడానికి, తర్వాత గర్భాశయం సరిగా పనిచేయటానికి, మన శరీరంలోంచి మలం బాగా పోవటానికి, ఇలాంటి పనులన్నీ కూడా ఒక నర్వస్ సిస్టమ్, ఆ పార్ట్లో ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్గా మనం చెప్పుకోవచ్చు. ఆ పనులన్నీ కూడా అపానవాతం వల్ల సక్రమంగా జరుగుతాయి. ఈ అపానవాతంలో కొంచెం తేడాలు ఏమన్నా వచ్చినట్టయితే అక్కడ నొప్పి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అంటే ఆ తేడా వచ్చినప్పుడు ఏమేం జరగచ్చు అంటే యూరినరీ ఇన్ఫెక్షన్ రావచ్చు. అలాగే గర్భాశయంలో ఏదైనా కొంచెం తేడాలు వచ్చినా కూడా ఈ పొత్తి కడుపు నొప్పి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి కాన్స్టిపేషన్, అంటే మలబద్ధకం ఉండి శరీరంలోంచి మలం సరిగా వెళ్ళిపోకపోతూ ఉంటే కూడా ఈ పొత్తి కడుపులోంచి ఒక నొప్పి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇలా రకరకాల కారణాల వల్ల పొత్తి కడుపులో నొప్పి వస్తుంటుంది. అంటే ఇలాంటి పెద్ద కారణాలు ఏమీ లేకుండా కూడా అక్కడ ఉన్నటువంటి కండరాల్లో ఒక స్పాజం లాంటిది ఏదైనా వస్తే కూడా ఈ పొత్తి కడుపులో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆహారం విషయంలో తేలిగ్గా అరిగేటువంటి ఆహారం, పీచు ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఎందుకంటే మలబద్ధకం కనుక ఉన్నట్టయితే ఈ అపానవాతం సక్రమంగా పనిచేయకుండా ఉంటుంది. ఆ మలబద్ధకం లేకుండా చూసుకోవడం కోసమని పీచు ఉన్నటువంటి ఆహారం అంటే ఆకుకూరలు, చక్కటి కాయగూరలు, మళ్ళీ పీచు ఉండే కాయగూరలు ఏంటంటే చిక్కుడు జాతి కూరలు ఉంటాయి కదా, వాటన్నిటిలో కూడా పీచు పదార్థం బాగా ఎక్కువగా ఉంటుంది. అటువంటివి పళ్ళు బాగా తీసుకోవడము, మంచినీళ్ళు చక్కగా బాగా తాగుతూ ఉండడం, తర్వాత ఏంటంటే సరైన విశ్రాంతి తీసుకోవడం, సమయానికి మల విసర్జన చేయటం, ఇట్లాంటివన్నీ కూడా రొటీన్గా చేయాల్సిన పనులే, సింపుల్ వే విషయాలు. కానీ చాలామంది వీటి మీద దృష్టి పెట్టకపోవటం వల్ల కూడా అనవసరంగా ఈ పొత్తు కడుపులో నొప్పి ఏవో వస్తూ ఉంటాయి.
డాక్టర్ గారు, పొత్తి కడుపులో నొప్పి వచ్చిన వెంటనే అంటే ప్రథమ చికిత్సగా మనం ఇంట్లోనే చేసుకునే చిన్న చిన్న చిట్కాలు ఏమైనా ఉన్నాయండి?
అలా కొంచెం నొప్పిగా అనిపించినప్పుడు ఏంటంటే తేలిగ్గా ఇంట్లో చేసుకునేటట్టుగా ఆముదం ఎప్పుడు ఇంట్లో ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే ఆముదం చాలా రకాల నొప్పులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆముదాన్ని తీసుకుని కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని పొత్తి కడుపు మీద అంతా బాగా కొంచెం ఎక్కువ ఆముదం తీసి నెమ్మదిగా మృదువుగా మసాజ్ చేసి రాసుకొని, ఆ తర్వాత వేడివేడి నీళ్ళు ఒక సీసాలో పోసుకొని కానీ, లేకపోతే ఒక బట్టని వేడి నీళ్ళలో ముంచి కానీ పొత్తి కడుపు మీద కాపడంలాగా పెట్టినట్టయితే తక్షణమే కొంత ఉపశమనం కలుగుతుంది. అలాగే ఈ నొప్పిగా ఉన్నప్పుడు పూర్తిగా విశ్రాంతి తీసుకోవడం వల్ల కూడా, ఎప్పుడు విశ్రాంతి కూడా నొప్పిని తగ్గించేందుకు సహాయకంగా ఉంటుంది. ఆ తర్వాత మరొకటి ఏంటంటే వేడి నీళ్లు కూడా ఈ వాతాన్ని అనులోమ దశగా పంపించేస్తాయి అన్నమాట. అంటే ఏంటంటే అపానవాతం సక్రమంగా పనిచేయడానికి కూడా ఈ వేడి నీళ్లు సహకరిస్తాయి కనుక కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు సిప్ బై సిప్ కొంచెం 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 తాగుతూ ఉంటే కూడా పొత్తి కడుపు నొప్పిని అదుపులో ఉంచుకోవచ్చు.
డాక్టర్ గారు, మరి ఈ పొత్తి కడుపులో నొప్పి నివారణకు ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఈ ఔషధం తయారు చేసుకోవడానికి మనం మొట్టమొదట తీసుకోబోయేటువంటి మూలిక కరక్కాయ. సంస్కృతంలో కరక్కాయని హరితకి అంటారు. ఈ కరక్కాయ చూర్ణం మనకి ఔషధంలో ప్రధానమైనటువంటి ద్రవ్యం. కరక్కాయకి ఏంటంటే ఒక విరేచనాన్ని సాఫీగా చేసేటువంటి గుణం ఉంది. అలాగే ఇందాక అపానవాతం అని చెప్పాను, అపానవాతాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇక హరితకి లేదా కరక్కాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ చూర్ణాన్ని మనం సుమారుగా 100 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఒకసారి కొంచెం పరిమాణంలో ఔషధం తయారు చేసుకుందుకు ఎంత చూర్ణం కావాలో అది మాత్రం తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం తీసుకోబోయేటువంటి తర్వాత మూలిక సొంటి. ఈ సొంటి చూర్ణాన్ని మనం 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మూలిక పిప్పళ్ళు. పిప్పళ్ళకు కూడా వాతాన్ని అదుపులో పెట్టే గుణం, తర్వాత నొప్పిని బాగా తగ్గించేటువంటి గుణం, కడుపులో ఎటువంటి వాయువులున్నా తగ్గించేటువంటి గుణం, ఒకవేళ గర్భాశయంలో ఎటువంటి కొంచెం తేడాలు అవి ఏమైనా ఉన్నట్టయితే కనుక వాటిని తగ్గించే గుణం ఉంటుంది. మూత్రం సాఫీగా అయ్యేలా చేసేటువంటి గుణం కూడా ఈ పిప్పళ్ళలో ఉంది. ఈ పిప్పలి చూర్ణాన్ని మనం సుమారుగా 40 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మూలిక వాము. వాము కూడా ఈ వాతాన్ని అదుపులో పెట్టేటువంటి గుణం చాలా ఎక్కువగా ఉంది. ఒట్టిగా వాము వాడినా కూడా ఈ నొప్పులన్నీ బాగా తగ్గేందుకు అవకాశం ఉంటుంది. ఈ వామును కొంచెం వేయించి చూర్ణం చేసి ఉంచుకోవాలి. ఈ చూర్ణాన్ని సుమారుగా 30 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుని మిగతా చూర్ణాలతో కలిపి ఉంచుకుందాం. తర్వాత ద్రవ్యం సైంధవ లవణం. ఈ సైంధవ లవణానికి రకరకాల మంచి గుణాలు ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి ఒక ఔషధం తీసుకున్నామంటే మన నోటి ద్వారా పొట్టలోకి తీసుకుంటే ఆ ఔషధం ఎక్కడ పనిచేయాలో అక్కడికి ప్రయాణం చేసి వెళ్ళాలంటే రక్తం ద్వారా వెళ్ళాలి. అలా వెళ్ళడానికి ఈ సైంధవ లవణం తొందరగా సహాయపడుతుంది. అంటే తొందరగా ఈ మందుని అక్కడికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఈ లవణం వల్ల ఏంటంటే మూత్రం తొందరగా జారీగా బయటకు వెళ్ళిపోయేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే వాతాన్ని అదుపులో ఉంచడానికి కూడా ఈ లవణం బాగా ఉపయోగపడుతుంది. ఈ సైంధవ లవణాన్ని సుమారుగా 10 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు కొద్ది పరిమాణంలో ఈ సైంధవ లవణ చూర్ణాన్ని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఔషధానికి కావాల్సినటువంటి మూలికలన్నీ సిద్ధంగా ఉన్నాయి. వీటిని బాగా కలుపుకుందాం.
ఇలా సిద్ధం చేసుకున్నటువంటి చూర్ణాన్ని పొత్తి కడుపు నొప్పి కొద్దిగా అనిపించగానే ఒక చెంచాడు చూర్ణాన్ని పల్చటి మజ్జిగలో, అంటే సుమారుగా ఒక కప్పు పల్చటి మజ్జిగలో కానీ, మజ్జిగ దొరకనట్టయితే కనుక వేడి నీళ్ళలో కానీ కలిపి తీసుకున్నట్టయితే కొంతసేపటికంటే ఒక అరగంట లోపే ఈ నొప్పి బాగా తగ్గిపోతుంది. అలాగే ఎవరికైనా కొంచెం రెగ్యులర్గా పొత్తి కడుపు నొప్పి వస్తున్నట్టయితే కనుక ముందుగానే ప్రతిరోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకుంటున్నట్టయితే కూడా పొత్తి కడుపు నొప్పి అదుపులో ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఈ పొత్తి కడుపు నొప్పి అనే సమస్య స్త్రీలలో ఏంటంటే 2 నెలల బహిష్టుల మధ్యలో, అంటే ఇప్పుడు ఈ నెల 1వ తారీఖు బహిష్టు అయితే మళ్ళీ 1వ నెల 1వ తారీఖు బహిష్టు వస్తుంది కదా, ఈ మధ్యలో అంటే సుమారుగా 15వ రోజు ఆ టైంలో కొంతమందికి పొత్తి కడుపులో నొప్పి బాగా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో అండం విడుదలవుతుంది. అండం విడుదలైనప్పుడు కూడా కొంచెం పొత్తి కడుపులో కొద్దిగా నొప్పి అనిపిస్తుంది. అయితే ఈ నొప్పి పెద్దగా పట్టించుకోవాల్సింది ఏమీ లేదు. ఎవరిలోనైనా మరీ అంత నొప్పి ఎక్కువగా ఉండి కొంచెం సుకుమారంగా ఉన్న వాళ్ళకి కాస్త నొప్పి ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు కూడా ఈ ఔషధాన్ని వాడుకోవచ్చు, కానీ అవసరం తక్కువ అలాంటప్పుడు. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ ఔషధాన్ని బహిష్టు రావడానికి 3-4 రోజుల ముందు నుంచి పొద్దున సాయంత్రం తీసుకుంటున్నట్టయితే కనుక ఈ అపానవాతం అదుపులో ఉంటుంది. తర్వాత ఈ పొత్తి కడుపు నొప్పి కూడా చాలా తేలిగ్గా పరిష్కారం అయిపోయి చికాకులు లేకుండా, ఈ ప్రీమెన్స్ట్రల్ టెన్షన్ అంటాం, ఈ చికాకులు లేకుండా కూడా బహిష్టు సమయాన్ని తేలిగ్గా ఆనందంగా గడిపేసుకోవచ్చు. అది.
Jeevanajyothi.